హలో ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మటన్ కర్రీ ఎలా వండుకోవాలనేది ఈ వీడియోలో చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఫస్ట్ మటన్ తెచ్చుకోగానే మనం అది క్లీన్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. అందులో వేస్టేజ్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. శుభ్రంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవాలి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత కడుక్కోవాలండి శుభ్రంగా. ఈ కడిగిన నీళ్లు, ఫస్ట్ కడిగిన నీళ్లు ఉంటాయి కదండి, అవి చెట్లకు పోయండి. మొక్కలకు పోసుకుంటే మొక్కలు అయితే బాగా హెల్తీగా పెరుగుతాయండి. మొక్కలకి చాలా బలం. ఈ తర్వాత కడిగిన వాటర్ అంత బలమే ఉండదు. నీట్గా కడుక్కోవాలండి, నీసు వాసన ఏమీ రాకుండా బాగా ఎక్కువ నీళ్ళలో కడిగిన తర్వాత ఆ గిన్నెలో మనం పసుపు, ఉప్పు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీలో కొంచెం నూనె పోసుకొని ఆవగిల్ల వేయడం అంటారండి. అంటే ఇది కారం లేకుండా ఫస్ట్ ఉడకబెట్టాలండి, బాయిల్ చేయాలి మటన్ని. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలండి. అది మొత్తం కలిపి అందులో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన దాంట్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలని చెప్పాను కదా. ఆ తర్వాత బాగా కలపాలి. ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మనం కర్రీ ఉడక పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముక్క ఉడికింది కదా, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇంట్లో అందులోది ఒక కప్ అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఆ ముక్కల్ని అందులో వాటర్ అది వేసి చిన్నపిల్లలకి కలిపి పెట్టడానికి బాగుంటుందండి. ఆ తర్వాత మనం కర్రీకి ఒక టొమాటో, ఒక పచ్చిమిర్చి, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఆ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను చాలాసార్లు చెప్పాను. ఇదైతే బిర్యానీలోకి కర్రీ అండి, మటన్ కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోగానే ఆ ముక్కల్ని, ఉడికిన ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. ఆ కూర మొత్తాన్ని మనం డైరెక్ట్గా కూడా వండుకోవచ్చు. ముక్క అయితే త్వరగా ఉడకదండి. ఇలా ముందు బాయిల్ చేసుకొని ఆ తర్వాత కర్రీ వండుకుంటే బాగుంటుంది. ఆ ముక్కలు కూడా మసాలా పట్టిన తర్వాత అందులో మనం తగినంత కారం వేసుకోవాలి.
ఆ కారం కూడా ఆ ముక్కకు పట్టనివ్వాలి బాగా. అది కూడా ఉడుకుతూ ఉండగా మనం పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ కానీ పచ్చి కొబ్బరి పేస్ట్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. దాన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టి ఆ తర్వాత అందులో మన గ్రేవీకి ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉడుకుతూ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత.